Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Meeseva Anjaneyulu Telugu YouTube channel. Friends, ఇవాటి వీడియోలో వైఎస్ఆర్ పెన్షన్ కానుకకు సంబంధించి కొత్తగా అప్డేట్ అయితే రావడం జరిగింది. రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు అనేది పెన్షన్ ఎవరైతే తీసుకుంటున్నారో వారందరికీ ఇది ఒక అదిరిపోయే శుభవార్త అనే చెప్పుకోవచ్చండి. ఓకేనా? ఈ రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు అనేది ప్రస్తుతం ఎవరైతే పెన్షన్ పొందుతున్నారో వారందరికీ సంబంధించి మూడు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వనున్నట్లు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. అది ఎప్పటి నుంచి ఇస్తారు, ఎవరికి ఇస్తారు అనేసి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఓకే, లేట్ చేయకుండా టాపిక్ లేక అనేది వెళ్ళిపోదాం. ఈ వైఎస్ఆర్ పెన్షన్ కానుకకు సంబంధించిన మూడు వేల రూపాయల పెన్షన్ అనేది జనవరి ఒకటవ తేదీ నుంచి పంపిణీ చేస్తున్నట్లు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే చెప్పడం అయితే జరిగింది. అంతేకాకుండా ఈ పెన్షన్ అనేది మూడు వేల రూపాయల పెన్షన్ అనేది ఎవరికి ఇస్తారంటే చూడండి ఫ్రెండ్స్, ఎవరైతే చెప్పులు కుడుతున్నారో వారికి సంబంధించి, తర్వాత ఓల్డేజ్ పెన్షన్ అయితే ఎవరు పొందుతున్నారో వారు, అంతేకాకుండా మత్స్యకారులు, కల్లుగీత కార్మికులకు సంబంధించి, అలాగే రెండు వేల ఏడు వందల యాభై రూపాయల పెన్షన్ ఎవరైతే పొందుతున్నారో వారందరికీ సంబంధించి మూడు వేల రూపాయలు అనేది జనవరి నుంచి మంజూరు చేస్తున్నట్లు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఈ వీడియోలో నేను ఇంతే చెప్పాలి అనుకుంటున్నాను కాబట్టి మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.